ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెములకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క రాజశ్యామల గుప్త నవరాత్రులు తొమ్మిది రోజుల్లో కూడా అమ్మవారిని మనము తొమ్మిది స్వరూపాలుగా ఆరాధన చేస్తాం. నాకు కాస్త ఈ యొక్క అమావాస్య ప్రత్యేకమైనటువంటి జప తప హోమాదులు ఉండడం వల్ల నేను వీడియో పెట్టలేకపోతున్నాను. ఈ యొక్క వీడియో అంటే అమావాస్య రోజున మన క్షేత్రంలో జరిగినటువంటి కార్యక్రమానికే వాయిస్ని తెలియచేస్తున్నాను. ముందుగా పూజ చేసేటప్పుడు మన యొక్క దేవతా మందిరంలో పూర్తిగా శుద్ధి గావించుకోవాలి. ఆ యొక్క ప్రదేశం అంతా కూడా ఒక దర్భాసనం వేసుకొని, దర్భాసనం పైన ఆకుపచ్చ వస్త్రం వేసుకొని తొమ్మిది రోజులు కూడా ఆ యొక్క ఆసనం పైన కూర్చొని పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా భూమాతకు నమస్కారం చేయాలి ముందుగా పూజ ప్రారంభించే ముందు. అలాగే గురు ధ్యానం చేయాలి. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ పరమ గురుభ్యో నమః, ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః, ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః, ఓం శివాయ గురవే నమః. తదుపరి మాతృభ్యో నమః, పితృభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, మమ ఇష్టదేవతాభ్యో నమః అని నమస్కారం చేయాలి. తదుపరి గణపతి ప్రార్థన. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమ్య వశమానయ స్వాహ అనేటటువంటి మంత్రము లేదా గణపతి శ్లోకము పఠించాలి. ఇది సామాన్యులకు సైతం సులువుగా అమ్మవారి యొక్క పూజను చేసుకునే విధంగా తెలియజేయబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సంస్కృత మంత్రాల పట్ల పెద్దగా అవగాహన లేనటువంటి వారందరూ కూడా ఈ యొక్క విధానాన్ని అవలంబించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. గణపతి ప్రార్థన అయిన తర్వాత కాలభైరవ ప్రార్థన చేయాలి. ఓం క్షేం క్షేత్రపాలాయ క్రీం క్రీం కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం అని కాలభైరవ స్వామివారి మంత్రం పఠించి ఆయన అనుజ్ఞ పొందాలి. తదుపరి ఆచమనీయం చేయాలి. మూడు మార్లు నీటిని లోపలికి తీసుకొని ఆచమనీయం చేయాలి. తదుపరి ఘంటానాదం చేయాలి. ఆ తదుపరి ఒక మట్టి ప్రమిదలో కింద మరొక మట్టి ప్రమిద ఉంచి దాని కింద మరలా ఒక ఆకుపచ్చని ఆకు లేదైనా ఒక ప్లేట్ ఉంచి శుద్ధమైనటువంటి నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి పొగ రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. వీలంత వరకు స్వచ్ఛమైన నూనె వాడితే పొగ ఎక్కువ రాదు. ఆ యొక్క దీపం నుండి దీపాన్ని వెలిగించి ఆ యొక్క దీపానికి పంచోపచార పూజలు కాస్త పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం సమర్పణ చేయండి. తదుపరి రాజశ్యామల నవరాత్రులు ప్రత్యేకంగా ఏ కోరిక కోసం చేస్తున్నారో ఆ కోరికను మనసు లోపల అనుకుని మన పేరు, జీవిత భాగస్వామి పేరు, గోత్రము, పిల్లల పేర్లు అన్నీ మనసు లోపల ఒక్కసారి చెప్పుకొని మనందరికీ శుభం కలగాలని, విజయం సిద్ధించాలని, మనం అనుకున్న ధర్మబద్ధమైన కోరిక నెరవేరాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క పూజను ప్రారంభించవచ్చు. కలసం పెట్టుకుంటాము అనుకుంటే కలసారాధన కూడా చేయొచ్చు. కలసారాధనకు సంబంధించి ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో కాస్త శుద్ధమైనటువంటి నదీ జలాన్ని లేదా ఏ జలం దొరికితే ఆ జలాన్ని మీరు వేసి ఆ యొక్క నది జలం లోపల కొన్ని అక్షతలను మీకు దొరికితే గనుక కాస్త నాలుగు మామిడి ఆకులను, రావి ఆకులను ఉంచండి. పంచపల్లవాలు వేస్తాము దొరికితే గనుక. ఒకవేళ పంచపల్లవాలు లేకపోతే ఈ యొక్క తమలపాకైనా సరే వేసి మీరు ఈ యొక్క కలశానికి సంబంధించి పీచు ఉన్నటువంటి కొబ్బరికాయను ఉంచి పైన ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగుతో కూడినటువంటి ఒక రవికను ఒక జాకెట్ నుంచి అమ్మవారిని ఆవాహన చేసినట్లుగా భావన చేసి తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క కలశానికి పూజ చేయొచ్చు. కలసం అవకాశం ఉంటే పెట్టుకోండి. కలసం ఖచ్చితంగా పెట్టుకోవాలనేటటువంటి నియమం అయితే ఏమీ లేదు. ఇక్కడ భక్తి ముఖ్యం, మన యొక్క నమ్మకం ముఖ్యం. తదుపరి పసుపుతో గణపతిని చేయాలి. ప్రతిరోజు ఈ విధంగానే చేయాలి. పసుపు గణపతిని చేసి గణపతిని ఆవాహన చేసి గణపతికి పంచోపచార పూజలు సమర్పణ చేయాలి. తదుపరి కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేయాలి. మన ఇంట్లో తప్పనిసరిగా కాలభైరవ స్వామి వారి చిత్రపటము, యంత్రము లేదా అంగుష్ట పరిమాణంలో ఉన్న విగ్రహము ఉంటుంది. ఆ యొక్క విగ్రహానికే అక్కడ పంచోపచార పూజలు నిర్వహించి స్వామివారి యొక్క అను అనుజ్ఞ పొంది పూజను ప్రారంభించినట్లయితే ఆ పూజ సంపూర్ణమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ప్రధాన దేవత రాజశ్యామల అమ్మవారి యొక్క స్వరూపాల్లో మొదటి రోజు అమ్మవారి యొక్క స్వరూపం శ్రీ లఘుశ్యామల. అమ్మవారి మహామంత్రాన్ని మూడు మార్లు పఠించి ఆవాహన చేసి పంచోపచార పూజలతో అమ్మవారి యొక్క పూజను మనం ప్రారంభిద్దాం. ఈ యొక్క మహామంత్రం మీరందరూ నేర్చుకోండి. తొమ్మిది రోజులకు సంబంధించి తొమ్మిది మంత్రాలు కూడా తెలియజేస్తాను మీకు. అమ్మవారి యొక్క మొదటి రోజు మంత్రం లఘుశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రం ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వవశంకరి స్వాహ. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వవశంకరి స్వాహ. ఇదే మంత్రము ఈ యొక్క రోజంతా కూడా జపం చేయండి. అమ్మవారి మంత్రం మూడు మార్లు పఠించి ఆవాహన ప్రారంభించేద్దాం. ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని అంటూ అమ్మవారి మంత్రం జపిస్తూ మనసు లోపల నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యే నమః ఆవాహయామి ఆవాహయామి ఆవాహనార్థే పుష్పం సమర్పయామి అంటూ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ పుష్పాలు సమర్పణ చేయండి. అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద, యంత్రం వద్ద, ప్రతిమ వద్ద, కలసం వద్ద కూడా. ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యే నమః దివ్య సింహాసనం సమర్పయామి అని అంటూ అమ్మవారి మంత్రం జపం చేస్తూ అక్షతలు సమర్పించండి అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద. ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యే నమః పాదయో పాద్యం సమర్పయామి అని అంటూ ఉద్ధరణితో రెండు నీటి బిందువులను తీసుకుని అమ్మవారి పాదాలకు చూపించి పక్కన అరివేనంలో కానీ ఏదైనా ఆకులో కానీ వేయండి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని అంటూ ఉద్ధరణితో రెండు నీటి బిందువులను తీసుకుని అమ్మవారి హస్తాలకు చేతులకు చూపించి పక్కన అరివేనంలో వేయండి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని అంటూ నీటిని ఉద్ధరణతో తీసుకుని అమ్మవారి ముఖానికి చూపించి పక్కన అరివేనంలో వేయాలి. తదుపరి పంచోపచార పూజలు. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయై ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యై నమః గంధం సమర్పయామి అంటూ గంధం వేయండి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యై నమః పుష్పై సమర్పయామి అంటూ పుష్పాలు సమర్పణ చేయండి. ఓం యం వాయుతత్వాత్మికాయై ఓం శ్రీ లఘుశ్యామలాదేవ్యై నమః ధూపమాఘ్రాపయామి అంటూ ధూపం వేయాలి. ఓం రం తేజ తేజస్తత్వాత్మికాయై శ్రీ లఘుశ్యామలాదేవ్యై నమః దీపం సమర్పయామి అంటూ అవనీయ దీపాన్ని సమర్పణ చేయాలి. ఓం వం అమృతతత్వాత్మికాయై శ్రీ లఘుశ్యామలాదేవ్యై నమః నమః అంటూ అమృత నైవేద్యం సమర్పణ చేయండి. తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క ప్రత్యేక నైవేద్యం పెట్టండి. ఈ యొక్క నైవేద్యం ఒక రెండు తమలపాకులు, నాలుగు నాలుగు తేనె చుక్కలు, నాలుగు గులాబీ రేఖలు, చిన్న ఎండు కొబ్బరి మొక్క, చిన్న ఖర్జూరపు మొక్క, ఒక ఎలక్ ఒక యాలక, ఒక లవంగ, ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి నా యొక్క ఈ యొక్క నైవేద్యాన్ని మీ అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించవచ్చు. అలాగే పూజ వీలైనంత వరకు సాయంత్రం చేయండి, ఐదున్నర దాటిన తర్వాత చేయండి. ఈ యొక్క అమ్మవారి మంత్రము మీకు డిస్ప్లే కూడా అవుతుంది, కింద లింక్ కూడా ఇస్తారు. అమ్మవారి మంత్రం ఐదు మాలలు జపం చేయండి. రాత్రి పూజ చేయండి, రాత్రి జపం చేయండి. అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. అమ్మవారి మంత్రం జపం చేసే ముందు కాలభైరవ మంత్రం కూడా జపం చేయండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. శుభం.